చేసుకోవడం అని అర్థం. ఈశ్వర అనుగ్రహుడు, ధర్మస్వరూపుడు, ధర్మపక్షపాతి. ఆయన శిక్షించినప్పుడు, అధర్మాన్ని శిక్షించినప్పుడు ద్వేషం లేకుండా శిక్షిస్తాడు, బాగు చేసిన శిక్షిస్తాడు. ఆయన అందరికీ కూడా పాపం చేసిన వాడికి ఈశ్వరుడే దిక్కు, పుణ్యం చేస్తున్న వాడికి ఈశ్వరుడే దిక్కు, రాక్షసుడికి ఈశ్వరుడే దిక్కు, దేవతలకి ఆయనే దిక్కు. ఆ ఈశ్వరుని యొక్క తత్వాన్ని బాగా అర్థం చేసుకోవడానికి కొన్ని మేజర్ రిలీజన్స్లో ఒక కొత్త సిద్ధాంతాలు పుట్టడానికి ఈ రోజు నుంచి రాబోయే మూడున్నర సంవత్సరాల్లో వినూతనమైన కొత్త discoveries in religions, changes in the stand they take about their status in human life, ఆ చేంజెస్ వస్తాయి, రిఫార్మ్ మొదలవుతుంది. ఇంకా మనుషులు ధైర్యం అనేది ఒకటి, పాపం పుణ్యం ఇవన్నీ గుణాలు ఉంటాయి మనుషులకి. మామూలుగా మనిషి జాతి ఏ గుణాన్ని ఆశ్రయిస్తుందో అది చెప్తాయి ఈ గ్రహాలు. What kind of attitude the human society would have in the coming year, the planets all to put together, they give an indication. That indication is greater reliance in God, greater belief in God, lesser confidence in self. Self confidence ఉండాలి అంటాం, అది ఆరగెన్స్ లేకుండా ఉండాలి, కార్యదీక్షలో ఉండాలి. ఈశ్వరుడి కంటే నేనే శక్తివంతుని అనుకోవడం కాదు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే. ఎక్కడికున్నాడు ఈశ్వరుడు? నాయన I'm the వాడు అన్నాడే రాజు, I'm the monarch of all I survey, I'm ordering the ocean to stop misbehaving అని రాజు అన్నాడు. పాపం అది వినలేదు, చాలాసేపు ఆ కింగ్ ఆర్డర్స్ ఇస్తూనే ఉన్నాడు. చాలా కాలం తర్వాత ఆ విషయం తెలిసింది నా, ఎందుకంటే అప్పుడు ఎవరో వచ్చి చెప్పారు, నువ్వు లేనప్పుడు నువ్వు పుట్టక ముందు కూడా ఇక్కడ ఉండి ఆ ఓషను, బహుశా అప్పుడు ఎవరు ఆర్డర్స్ ఇచ్చారో తెలియదు, అవే అనుసరిస్తున్నట్టుంది. ఓహో అలాగా, it's still obeying my ancestors అన్నాడు. ఇది ప్రభువుల అహంకారాలు అలా ఉంటాయి. దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే మనుషుడు తన ఈశ్వరాధీనుడై ఉన్నాడనే విషయాన్ని చెప్పడానికి రిలీజన్స్ అందరూ ఏకం కావాలి. ఎక్కడో ఒక అగ్రిమెంట్, కామన్ మినిమం ప్రోగ్రామ్ అని పొలిటీషియన్స్ అంటూ ఉంటారు. రిలీజన్స్ మధ్యన ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ ఇవాల్వ్ అవ్వడానికి మొదలు ఫస్ట్ ఇయర్ ఇది. కొన్ని దానికి ముందు బెటర్ ఎక్స్పీరియన్సెస్ ఉంటేనే మినిమం కామన్, కామన్ మినిమం ఏదో అంటారు ప్రోగ్రామ్. కామన్ మినిమం ప్రోగ్రామ్ రిలీజన్స్కి వస్తుంది.
ఇప్పుడేమో అన్కామన్ మ్యాక్సిమం ప్రోగ్రామ్ ఉంది. వాటికి ఏం they don't agree on many things, they have their maximum audacity to follow what they believe is true. అది పోవాలి అంటున్నారు. సో ఈ విధంగా కొన్ని రిలీజన్స్ కూడా జాతకాలు మారుతున్నాయి. ఇంకా ఏదో చాలామంది అడుగుతారు, నాకెలా ఉంది, నాకెలా ఉంటుంది ఏమిటి, నాకేం తెలుసు, నాకెలా ఉంటుందో నాకే తెలుసు, నాకే తెలియదు. గౌరీ చెప్పేది ఏమిటంటే భగవంతుని నమ్ముకుంటే ఎలాంటి ఆపదలు ఉండవు. ఒకవేళ ఆపద ఉంటే కూడా అది ఆయన చూస్తున్నాడు, చూస్తూ ఊరుకోవటం లేదు. Not watching, observing, not just looking at it neutrally. He's watching, he not just watching but observing. And he, he God leads your experience to a happy conclusion if you have belief in God. That is very necessary.